Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా పిల్లలకి హాలిడేస్ అయితే ఇచ్చేసారు. మా వాళ్ళకి కూడా హాలిడేస్ అనండి, సండే నుంచి హాలిడేస్. ఇంకా టార్చర్ స్టార్ట్ అనమాట నాకు.
మా ఫ్రెండ్ అందరికీ హాలిడే కదా.
సండే అందరికీ హాలిడేనే అమ్మా, అంటే సండే నుంచి హాలిడేస్ ఇంక స్టార్ట్ అయ్యాయి అని చెప్పి సెకండ్ వరకు, మళ్ళీ థర్డ్కి స్కూల్ రీఓపెనింగ్ అనమాట. సో హాలిడేస్లో మీరు ఎక్కడికి వెళ్తున్నారు? మేమైతే చాలా దగ్గరకి ప్లాన్ చేసాం, కానీ ఎక్కడికి వెళ్తాం ఇంకా ఏది డిసైడ్ అవ్వలేదు. ఎక్కడికి వెళ్దాం రా? అది మా ఆయన్ని అడుగుదాం. రాజుగారు హాలిడేస్లో ఎక్కడికి వెళ్దాం?
No plans.
No ప్లాన్సా? అన్ని ప్లాన్స్ చేసావు కదబ్బా, వాళ్ళు నో ప్లాన్స్ అంటావేంటి? అరకు అనుకున్నాం, సరిపోతుంది.
సరిపోతే.
అరకు అనుకున్నాం, టికెట్స్ లేవు. తర్వాత ఇంకెక్కడికి సీను? తిరుపతి అనుకున్నాం, తిరుపతికి ఖాళీలు ఉండవు సడన్గా ప్లాన్ చేస్తే. శ్రావణి పిలిచింది, మా అమ్మ పిలిచింది, ఎక్కడికి వెళ్ళాలో ఏమో ఏమో అర్థం కావట్లేదు. సో ప్రస్తుతానికి కొంచెం నెమ్మదిగా ఒక టూ డేస్ రెస్ట్ తీసుకొని తర్వాత ఏదో ఒకటి ఆలోచించాలి. ఎందుకు రా అలా చేస్తున్నావు? సో ఇంక ఇప్పుడైతే మార్కెట్కి వెళ్తా ఉన్నాను. నువ్వు వస్తావా మార్కెట్కి? ఎండమ్మా. ఎందుకు
ఆడుకోండి.
ఇంట్లో ఉంటే ఆడు బుర్ర తింటాడా? సరే సరే, డోర్ వేసి తీసుకెళ్దామా? డోర్ వేసుకురా. సో మార్కెట్, అరే చా ఫిష్ మార్కెట్కి రా, నువ్వు రావు కదా, నీకు స్మెల్
బండి దగ్గర కూర్చుంటాను.
బెంచ్ దగ్గర కూర్చుంటావా? నీకు
బండి బండి దగ్గర
నీకు స్మెల్ పడదు కదా.
బండి దగ్గర
మార్కెట్కి వెళ్తున్నాము, ఫిష్ చికెనో లేకపోతే మటనో ఏదో ఒకటి తెచ్చుకోవాలి. అది కూడా ఇంకా ఏం డిసైడ్ అవ్వలేదు.
ఎందుకమ్మా?
ఇలా దూకుంటే స్టైల్, ఇలా దూకుంటే బుద్ధిమంతుల్లా ఉంటావు. నీకు స్టైల్గా ఉండాలనుకున్నావు, బుద్ధిమంతుల్లా ఉండాలనుకుంటున్నావు. స్టైల్ అయితే ఇటువైపు రైట్ సైడ్,
లెఫ్ట్.
అంటే రైట్ నుంచి లెఫ్ట్కి. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇటువైపు దూకోవాలన్నమాట. ఎండ మాత్రం చాలా దారుణంగా ఉందబ్బా. అసలు నిన్నైతే ఎండ ఎంత ఉందో అంత ఎండ, ఈవినింగ్ అయ్యేసరికి పెద్ద వర్షం. ట్యాప్లో వాటర్ కూడా ఎంత వేడిగా వచ్చాయో, కానీ ఈవినింగ్ అయ్యేసరికి అసలు వర్షం మామూలుగా పడలేదు కదా. వాళ్ళైతే ఫుల్ తడిచిపోయారు.
అలాగే లేవు, నాలాగా తనిషు మోనిషు. నువ్వు మీ డాడీ లాగా ఉన్నావు, మీ అత్తలాగా డాడీ లాగా. మార్కెట్కి వచ్చామండి. యాక్చువల్గా ఫిష్ మార్కెట్కి వెళ్దాం అనుకున్నాం, కానీ రైతు బజార్కి వచ్చాం. ఇక్కడికి వచ్చి ఇప్పటికొచ్చి రైతు బజార్కి రాలేదు, ఫస్ట్ టైం అనమాట ఇక్కడ రావడం రైతు బజారు. సో వెజిటేబుల్స్ అవి తీసుకుందామని ఒకసారి చూడండి ఇక్కడ రైతు బజార్ ఎలా ఉందో. జాంపళ్ళు, ఆకాకరకాయలు రా,
ఏంటి
ఆకాకరకాయలు అంటే కాకరకాయ ఫ్యామిలీయే, కాకపోతే చేదు ఉండవు, నార్మల్గా ఉంటాయి.
అంటే
సీతాఫలం ఎంత అడుగుదాం, అడుగుదాం రావద్దా?
పండలేదు పండలేదు.
పండలేదా? పండేయమ్మా ఉన్నాయి. అన్న డజన్ ఎంత?
ఇవైతే మూడు యాభై అండి, అవైతే నాలుగు యాభై.
మూడు యాభై, నాలుగు యాభైయా? ఎలాగా స్వీట్ కార్న్?
పది రూపాయలు అండి ఒకటి.
మళ్ళీ వస్తాం. దగ్గరే సీను, మరి దూరం అనుకున్నావు
దగ్గరే.
కాదా? ఏ చింతకాయలు కదా అక్కడ ఉన్నాయి. కేజీ ఉన్నాయా? ఒక నిమిషం సీను, అల్లం కూడా, క్యారెట్ ఒక హాఫ్ కేజీ. క్యారెట్ నువ్వు వెయ్యి.
ఇదర్రా ఇదర్రా నలభై అరవై ఐదు అయినాయి. ఇదెంత?
ఇదిగో టూ కేజీస్ ఉంటాయా? ఇచ్చేవా ఆవిడకి ఇచ్చే,
మరి రెండు కేజీలు
సరిపోదు కవర్.
నేను పొద్దుననంగా చెప్పాను ఆయనకి. ఎక్కడమ్మా అట్టాగే డైలాగులు వేస్తారని.
అన్నీ చిన్నగా ఉన్నాయి, నాలుగు వేయండి.
సో ఇంకా మా కాయగూరల షాపింగ్ అయితే అయిపోయిందనమాట. అన్నీ కావాల్సినవన్నీ తీసుకున్నాము. తీసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరాము. విష్ణు మాత్రం ఖచ్చితంగా తిట్టుకొని ఉంటాడండి, అనవసరంగా వచ్చాను రా బాబు అని చెప్పి. ఎందుకంటే అంత ఎక్కువ ఉంది ఎండ. మామూలుగా అసలు రారు మార్కెట్కి అంటే మేము రామంటారు. సో ఫస్ట్ టైం అనమాట విష్ణు వస్తాను అన్నాడు. సరేలే అని చెప్పి ఇంకా అలా తీసుకొస్తే నాకు కూడా పాపం అనిపించిందండి, ఎంత అంత ఎక్కువ ఉంది అసలు మాడిపోతుంది అనమాట. తల మీద చేయి పెడితే తల మాడిపోతుంది, అంత ఎక్కువ ఉందన్నమాట ఎండ. వాటర్ తాగినా, చెరుకు రసం తాగినా, మజ్జిగ తాగినా, ఇంకెన్ని తాగినా బయట అసలు అవ్వట్లేదు. బయట పాపం వాళ్ళు ఎలా అమ్ముతున్నారో కానీ కాయగూరలు అవన్నీని, అంత ఎక్కువ ఉంది ఎండ. సరే అని చెప్పేసి ఇంకా వచ్చేటప్పుడు సోడా బాటిల్ తీసుకొని వచ్చుకున్నాము. ఇంట్లో నన్నార్ షర్బత్ ఉందన్నమాట. సో షర్బత్ కలుపుకొని తాగితే బాగుంటుంది కదా అని చెప్పి ఇక్కడ మామూలుగా మనకి సోడా బండ్ల దగ్గర అమ్ముతారు కదా, ఆరెంజ్ ఫ్లేవరు లేకపోతే ఇట్లా నన్నార్ షర్బత్ ఇట్లాగా. వాళ్ళు ఏంటి అంటే కలిపేసి ఇస్తారు కానీ మనకి రాగా ఆ షర్బత్ బాటిల్ అయితే అమ్మరు. నెల్లూరులో అయితే అమ్ముతారనమాట. లాస్ట్ టైము సమ్మర్కి వెళ్ళినప్పుడు అమ్మోళ్ళ ఇంటికి అప్పుడు మా అమ్మ ఒక త్రీ బాటిల్స్ వరకు పంపించింది. అక్కడైతే వంద రూపాయలే అనుకుంటున్నాను, లీటర్ బాటిల్ హండ్రెడ్ రూపీసే. ఇక్కడ టూ హండ్రెడ్ ఇస్తామన్నా కూడా దొరకలేదు వైజాగ్లో అయితే మాత్రం. వాళ్ళు ఏంటి అంటే జస్ట్ కలిపిస్తాం కానీ బాటిల్స్ అయితే అమ్మమమ్మ అని చెప్పారు. సో వైజాగ్లో ఎక్కడా దొరకలేదు, మరి ఏలూరులో అమ్ముతారో మరేమో నాకైతే తెలీదు. ఈసారి మళ్ళీ సమ్మర్కి వెళ్ళినప్పుడు ఒక త్రీ ఫోర్ బాటిల్స్ తెచ్చి పెట్టుకుంటే ఎప్పుడైనా బాగా ఎండగా ఉన్నప్పుడు ఈ బిర్యానీలు ఇట్లాంటివి ఏదైనా తిన్నప్పుడు ఇది బాగుంటుందండి, చాలా హాయిగా ఉంటుంది అనమాట. సో ఇంక ఇప్పుడు కూడా ఏంటి అంటే అది కలుపుకొని తాగిన తర్వాత ప్రాణం వచ్చింది నాకైతే. ఇంకా లక్కీ మాత్రం షర్బత్ వద్దు, వాడు సాల్ట్, వాడు ఏంటంటే వాళ్ళ తాత తాతలాగనమాట. మామయ్య కూడా అంతే స్వీట్ అస్సలు తాగరు. సో సాల్ట్ సాల్ట్ అని వాళ్ళ తాతయ్య బాగా అలవాటు చేశారు, సాల్ట్ సోడా సాల్ట్ సోడా అని చెప్పి. సరే అని చెప్పి వాడికి సాల్ట్ సోడానే కల్పించాము. అయితే ఇదేదో పెట్టుకుంటారండి మైండ్ క్రాఫ్ట్ అని, అస్సలు అర్థమే కాదు. వాళ్ళ డాడీ అలవాటు చేశారు. చిన్నప్పుడు మనం ఈ బిల్డింగ్ బ్లాక్స్ ఉంటాయి కదా, ఆ బిల్డింగ్ బ్లాక్స్ తోటి ఇల్లు కడతారు కదా, సో అట్లాగే ఈ గేమ్ కూడా ఉంటుందిరా, మీరు బ్లాక్స్ అన్నీ కూడా యాడ్ చేసి ఇల్లు కట్టాలి అన్నట్లుగాన నేర్పించారు. ఎప్పుడు నాకు తెలిసి లక్కీకి ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు నేర్పిస్తే, లక్కీ కాస్త విష్ణుకి నేర్పిస్తే, అసలు విష్ణు ఇప్పుడు ఎలా అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆ గేమ్ చూడమన్నా ఆ గేమ్ ఆడమన్నా ఆడతాడనమాట. సో ఇంక ఇప్పుడు ఏంటి అంటే టీవీలో అయితే జస్ట్ చూడడమే. అసలు ఎందుకు చూస్తారా అంటే చాలా తెలుసుకోవచ్చమ్మా ఈ గేమ్లో అని అంటారు. మరి ఏం తెలుసుకుంటారో నాకైతే తెలీదు.
సో ఇంకా అలాగ వాళ్ళైతే ఆ గేమ్లో అలా చూస్తూ ఉంటే ఇంక వాళ్ళ డాడీ మూవీ ఏదైనా పెడతానరా బాబు అని చెప్పేసి ఇంక మూవీ ఏదో పెట్టినట్టున్నారు. ఇంకా అలా వాళ్ళైతే కూర్చొని సినిమా చూస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే ఒక గ్లాసు నన్నార షర్బత్ అయితే తాగేసి వంట అయితే చేయాలి కదండి, ఎంత లేట్ అయినా. అసలే ఇవాళ లేట్ అయిపోయింది. పాపం అనడానికేమో అన్నారు biriyani పట్టుకెళ్ళిపోదామా అని చెప్పి, ఎందుకులే అని చెప్పి ఇంకా ఒక్క పూట వండితే రెండు పూటలకి సరిపోద్ది. ఇప్పుడు బయట నుంచి తెచ్చాను అనుకోండి, మళ్ళీ నైట్కి ఎలాగో వంట చేయాలి. సో అదేదో ఇప్పుడే చేసేస్తానులే అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే చేస్తూ ఉన్నాను చికెన్ బిర్యానీయే. సో సండే అంటే ఖచ్చితంగా ఒక వారంలో ఒక రోజైనా సరే చికెన్ biriyani అయితే ఉండాలి. అంటే యాక్చువల్గా chicken biryani కాదు, దమ్ biriyani ఉండాలి. అది వెజ్ దమ్ biriyani అయినా chicken biryani అయినా ఓకే. కాకపోతే వెజ్ దమ్ biriyani ఏం తింటామని చెప్పేసి ఇంక మేమే chicken biryani చేసుకుంటాము. సో చికెన్ బిర్యానీలో చికెన్ మేము తింటాము, biriyani పిల్లలు తింటారనమాట. రైసు వాళ్ళు నాన్ వెజ్ తినరు కాబట్టి. చాలామంది అడుగుతారు అసలు ఎందుకు తినరక్క, మీరేమో ఫ్రీక్వెంట్గా నాన్ వెజ్ వండుతూనే ఉంటారు, మీ పిల్లలేమో తినని చెప్తారు అని. అవునండి, వాళ్ళైతే తినరు, మరి ఎందుకో నాకు తెలీదు. ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు అంటారు కదా, సో అట్లాగా మా నా వైపు కావచ్చు, మా వారి వైపు కావచ్చు, ఎటువైపు చూసుకున్నా సరే నాన్ వెజ్ తినకుండా ఎవ్వరూ ఉండరు. మరి వీళ్ళకి ఎలా వచ్చిందో నాకు తెలీదు. లక్కీ అయితే అస్సలు తినడు. సో లక్కీని చూసి విష్ణు కూడా అదే ఫాలో అయిపోయాడు అనమాట. అస్సలు తినే తినరు, కనీసం ఎగ్ తినడానికి కూడా వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. సో బలవంతంగా ఎగ్ మాత్రం పెడతా ఉంటాను అప్పుడప్పుడు, ఆ ఎగ్లో కూడా ఏదో ఒక వెరైటీ చేసి. సో అలాగే ఇంక చికెన్ దమ్ biriyani అయితే చేసేసాను. మీకు చాలాసార్లు చూపించాను కదా biriyani రెసిపీ, అందుకే ఇంకా షేర్ చేయట్లేదు అనమాట. సో biriyani దమ్ పెట్టేసి ఇంక ఇక్కడేమో ఇలా కీరా అయితే కట్ చేస్తూ ఉన్నా. వెజిటేబుల్స్ ఉన్నాయండి, అవైతే ఫ్రిడ్జ్లో సర్దాలి. ఆ తర్వాత గిన్నెలు ఉన్నాయి డిష్ వాషర్లో పెట్టాలి. సండే కాస్త లేట్గా లేచాము అంటే చాలు పనులన్నీ ఇంకా అలా పోస్ట్ పోన్ అయిపోతాయి. కానీ ఇప్పుడు వాటన్నిటికంటే ముందు ఫుడ్ ఆకలేస్తుంది కదా, సో అందుకని ముందు వంట అయితే చేసేసాను. తినేసిన తర్వాత నెమ్మదిగా చేసుకోవచ్చులే అన్నట్లుగాన. సో ఇంక ఇక్కడేమో ఒకవైపు కీరా కట్ చేస్తూ ఉన్నాను, ఒకవైపు తింటా ఉన్నాను. మూవీ పెట్టారు, హారర్ మూవీ అనమాట. సో నాకు భలే ఇష్టం. ఒక్కదాన్నే చూడాలి అంటే మాత్రం నాకు కొంచెం భయమే, కానీ ఇట్లా అందరూ ఉన్నప్పుడు మాత్రం చూస్తాను, బాగా ఎంజాయ్ చేస్తాను హారర్ మూవీస్. సో ఇంకా అలా చూస్తూ ఈ లోపల biriyani అయితే అయిపోయింది. చూసారా, chicken dum biryani. So leg పీసులు తీసుకొచ్చా అనమాట. యాక్చువల్గా వేరే ఫిష్ తెచ్చుకుందాం అని వెళ్ళానండి. విష్ణు ఏమో biriyani వండట్లేదా అమ్మా అని చెప్పి పాపం చాలా క్యూట్గా అడిగాడు వాడు. సరేలే ఇంకా వాడికి కావాలి కదా biriyani అని చెప్పి ఇంకా ఫిష్ క్యాన్సిల్, ఇంక చికెనే తీసుకొచ్చి మళ్ళీ చికెన్ బిర్యానీయే. ఎందుకంటే మటన్ biriyani వండినా సరే తిన వాళ్ళు తినరనమాట. వాళ్ళకి ఏంటి అంటే ఆ చికెన్ ఫ్లేవర్తో ఉన్న రైసే ఇష్టము, అలా అని చికెన్ కూడా తినరు. అదేంటో నాకు అర్థమే కాదు పిల్లలతోటి. ఇంకా అలా తినేస్తే ఈవినింగ్ అయ్యేసరికి ఫుల్ వర్షం పడిందండి. అసలు ఎంత బాగుందో చూడండి వర్షం పడుతూ ఉంటే. మేమైతే అన్నం తినేసి మంచిగా నిద్రపోయి లేచాము. మా పిల్లలు మాత్రం పడుకోలేదండి. ఏంటేంటో ఆ పేపర్లతో ఏవేవో క్రాఫ్ట్లు చేస్తూ ఉన్నారు.
ఏంటది ఫింగర్సా? ఇంకా ఇల్లంతా పేపర్లేనా చూడు, రాకెట్స్ చేశారు ఇక్కడంతా నా అవి. అసలు బుక్స్లో పేపర్స్ అలా చింపొచ్చా విష్ణు?
కావాలని నేను చేస్తావు పక్కలో పొద్దున పెట్టేవాళ్ళని అందుకు మళ్ళీ సాయంత్రం పెట్టిస్తావు నాతో.
అంటే అంతే, సండే అసలు నీ డ్యూటీ, నువ్వు పెట్టలేదు, మార్నింగ్ పెట్టలేదు, ఇంక ఇప్పుడైనా పెట్టాలి కదా నువ్వు.
ఏంటంటే మా వారు తిడుతున్నారు కదా, మామూలుగా సండే అంటే మా వారే టీ పెడతారండి. సండే అనే కాదు, హాలిడే వస్తే ఆ రోజు నేను కాస్త లేటుగా లెగుస్తాను కాబట్టి దాన్ని కొంచెం ఎర్లీగా లేచి టీ అయితే పెట్టిస్తారు. సో అది తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ అనమాట మా ఇంట్లో. ఇవాళ ఏంటి అంటే లెగడమే అందరం లేటుగా లేచాము. అయితే ఇంకా నువ్వు పెట్టేవాటి ఇంక నేను లెగలేను అంటే సరే అని ఉదయం నేనే లేచి టీ పెట్టేసి తాగిన తర్వాత ఇంకా రైతు బజార్కి వెళ్ళడం ఇంకా అట్లా పనులన్నీ అయినాయి కదా. మధ్యాహ్నం అన్నం తినేసి పడుకున్నాను. పడుకొని ఇంకా అలా లేచి కూర్చోన్నా అనమాట, ఏం పని చేయకుండా కూర్చోన్నాను. కానీ చాలా పని ఉంది. చూస్తున్నారా, ఈ కాయగూరలన్నీ సర్దాలి, తర్వాత గిన్నెలు ఉన్నాయి కడగాలి, డిష్ వాషర్లో పెట్టాల్సినవి పెట్టాలి. అలా కూర్చోన్నాను. వర్షం పడుతూ ఉంది బయటేమో. ఇంక మా వారికేమో అర్థమైపోయింది, సో తిని పెట్టేలా లేదు టీ అని చెప్పి టీ పెట్టి తీసుకొచ్చి ఇచ్చారు. అదే తిడతా ఉన్నారు, పొద్దున్న పెట్టలేదని ఇప్పుడు పెట్టిస్తావా నా దగ్గర అని చెప్పి. ఏం చేయాలండి మరి, ఎవరో ఒకరు చెయ్యాలి కదా, అన్ని పనులు మనమే చేస్తే అలాగా. నాకేంటి అంటే టీ మామూలు రోజుల్లో అంటే నేనే పెడతాను. సో ఇలా కొంచెం బతికించినప్పుడైనా మన కోసం ఎవరైనా ఏదైనా హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా. ఇంక సరే అని చెప్పి ఇంకొంచెంసేపు టీ అయితే తాగేసి ఆ తర్వాత మళ్ళీ కొంచెం టీ తాగంగానే కొంచెం నిద్ర మొత్తం వదిలేస్తుంది కదా, ఇంక అప్పుడు లేచి ఇంక త్వర త్వరగా అనమాట ఈ కాయగూరలు ఇవన్నీ కూడా ఎక్కడక్కడ సర్దేస్తూ ఉన్నాను. యాక్చువల్గా మధ్యాహ్నమే సర్దాలి, సినిమా పెట్టారా ఇంకా biriyani తింటూ ఆ హారర్ మూవీ చూడడంలో ఇంకా టైం అయిపోయింది. అందుకే ఇంకా కాయగూరలు అవన్నీ అలాగే వదిలేసాను. ఇంకా ఈవినింగ్ లేచిన తర్వాత అన్నీ సర్దుకుంటా ఉన్నాను అనమాట. అన్నీ కూడా ఇంక ఇలాగా కవర్లో పెట్టేశాను. టమాటాలు ఏంటి అంటే టమాటాలు మనం అలాగే కనుక ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి వాడిపోయినట్టు వడిలిపోతాయి అన్నమాట టమాటాలన్నీ. సో అందుకే కవర్ ఉంటే కవర్లో పెట్టచ్చు, లేదంటే ఇట్లా ఒక బాక్స్లో వేసి పెట్టేసినా సరే ఏం పాడవు, ఎక్కువ రోజులు వస్తాయి టమాటాలు. అంటే బాగా ఇవి ఎర్రగా ఉన్న టమాటాలు అనమాట. ఆ పచ్చి టమాటాలైనా కొంచెం పండుతాయి, అదే ఇవి బాగా పండిపోయిన టమాటాలు కదా, మనం డైరెక్ట్గా పెట్టేసామనుకోండి ఇలా మెత్తబడిపోయి పీల్చిపో అంటే కా ఆ పండు మొత్తం ఇలా ఎండిపోయినట్లు అయిపోతుంది. సో అందుకే ఇలా ఒక డబ్బాలో కనుక పెట్టేస్తే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో ఇంక స్వీట్ కార్ను ఇంకా వలవాలి యాక్చువల్గా స్వీట్ కార్ను, కాకపోతే ఇంకా అలా పెట్టేశాను కవర్లో పెట్టేసి. తర్వాత గిన్నెలు పెద్ద పెద్ద గిన్నెలు ఉంటే అవన్నీ కడిగేశాను, షింక్ అంతా కడిగేశాను, షింక్లో సామాన్లన్నీ డిష్ వాషర్లో పెట్టేశాను. ఆ తర్వాత ఇవైతే కొన్ని పచ్చి టమాటాలు.
దాంట్లో యాక్చువల్గా ప్లేస్ లేదు, పెద్ద డబ్బా అందులో పట్టలేదన్నమాట. అందుకని చిన్న దాంట్లోకి మార్చాను. ఇవేంటి అంటే రేపటికి ముగ్గిపోతాయి. సో రేపు ఎల్లుండి వంటల్లో వాడేద్దాంలే అని ఇవైతే బయట ఉంచేసాను. ఆ తర్వాత ఇంకా స్టవ్ మీద అయితే పాలు పెట్టేశాను. పాలు మరిగే లోపల మిగతా పనంతా చేసేసుకున్నాను అనమాట. అయితే ఇంకా నైట్కి వంట లేదు, biriyani అయితే ఉంది. biriyani ఏంటి అంటే ఒక పూట మాత్రం కొంచెం హెవీగా తింటాము, నైట్కి మాత్రం కొంచెం లైట్గా తింటాం అనమాట. సో ఇప్పుడు ఏంటి అంటే స్వీట్ అడిగారు. ఇంకా యాక్చువల్గా దమ్కా సేమియా చేద్దాం అనుకున్నాను, కాకపోతే దమ్కా సేమియాకి పాలకోవా కావాలి. సో ఇంక ఇప్పుడు వెళ్ళి పాలకోవా తెమ్మంటే తిడతారేమో అని చెప్పి ఖీర్ లాగా చేసేస్తున్నా. పాలు ఉన్నాయి ఇంట్లో, అందుకని ఖీర్ లాగా చేస్తూ ఉన్నాను. సో నెయ్యి అయితే వేసేసుకున్నాను, సేమ్ పాయసం లాగానే. కాకపోతే ఏంటి అంటే దీనికి సేమియా కొంచెం తక్కువ పడుతుంది, పాలు ఎక్కువ పడతాయి, డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకోవాలి. మామూలుగా డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి వేసుకోవచ్చు, మనకి చాపర్ ఉండగా మనం చేత్తో ఎందుకు కట్ చేస్తాం. సో అన్నీ చాపర్లో వేసేసి ఇలాగా కొంచెం బరకగా కచ్చపచ్చగా చేసేసాను. సో నెయ్యిలో అవన్నీ కూడా మంచిగా ఇలా ఫ్రై చేసేసుకొని, ఇవి ఆల్రెడీ రోస్టెడ్ సేమియానే అనమాట, నార్మల్ సేమియా కాదు, వీటిని దమ్కా సేమియా అంటారండి. కునాఫా రెసిపీ చేస్తారు కదా, సో ఆ సేమియా అనమాట. ఇదేంటి అంటే కొంచెం సేమియా వేసినా సరే ఎక్కువ పాలు వేయాలి, అంటే కొంచెం సేమియా వేసినా ఎక్కువ క్వాంటిటీ వస్తుంది అనమాట. సో అందుకే ఒక చిన్న కప్పు, ఆ కప్తో సేమియా వేసానా లీటర్ పాలు కొంచెం కొంచెం ఉండలు లేకుండా మొత్తం అలా లీటర్ పాలు అయితే బాగా మరిగించి వేసుకున్నాను. ఇందులో ఇంకా కండెన్స్డ్ మిల్క్ అట్లా కూడా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్లేదు. ఎందుకంటే పాలు మెయిన్గా బాగా మరగాలి, అస్సలు పాల వాసన లేకుండా చిక్కగా మరగాలన్నమాట. సో వేసేసిన తర్వాత పంచదార కూడా వేసేసి ఒక్క మరుగు వచ్చిన తర్వాత ఆపేయాలండి. ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం లేదు, పాలని ముందు ఎక్కువ మరిగించాలన్నమాట. సో ఎందుకంటే సేమియా మనకి త్వరగా ఉడికిపోతుంది, అన్ అందుకని పంచదార కూడా ఒక హాఫ్ కప్పు పంచదార అయితే వేసేసాను. వేసేసిన తర్వాత ఒక్క మరుగు అలా వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆపేసేయాలన్నమాట, ఎందుకంటే సేమియా డెలికేట్గా ఉంటుంది కాబట్టి. సో ఇది చూడండి, చల్లారిన తర్వాత చూడండి ఎంత టైట్ అయిపోయిందో. అంటే యాక్చువల్గా ఇదేం చల్లారలేదు, ఒక పది నిమిషాలు అయింది అంతే. స్టవ్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్కి ఇట్లా అయిపోద్ది అనమాట. కానీ చాలా బాగుంటుందండి, అంటే ఇలా ఈ సేమియాతో చాలా బాగుంటుంది పాయసం మాత్రం. సో ఇంకా నైట్ డిన్నర్ తినేసిన తర్వాత మేమైతే ఈ ఖీర్ని ఎంజాయ్ చేసాం అనమాట. సో అది మా సండే అయితే ఇలా గడిచింది. సో మరి మీ సండే స్పెషల్స్ ఏంటి, మీ ఇంట్లో ఏమేం చేసుకున్నారు ఏంటి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.